ప్రభువా మమ్మల్ని కనికరింపుము. మనం అందరం కలిసి అపోస్తుల విశ్వాస ప్రమాణాన్ని మన విశ్వాసంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముతున్నాను. ఆయన ఏక కుమారుని మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముతున్నాను. ఈయన పరిశుద్ధ ఆత్మల గర్భంలో ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకములోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడవ దినం లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముతున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముతున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానం, నిత్య జీవనం అని నమ్ముచున్నాను. నిశ్శబ్దంగా మౌనంగా మీ స్థలాల్లో కూర్చోనండి. ఈ ప్రత్యేక సమయం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 128వ సంకీర్తన మొదటి నుంచి చివరి వరకు.
ఒకడు కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కవలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
అలాగే మార్కు సువార్త 10వ అధ్యాయము, పరిశుద్ధుడైన మార్కు గారు రాసినటువంటి సువార్తమానం 10వ అధ్యాయము 13వ వచనం నుంచి 16 వచనం వరకు. ఎవరైనా రండి, ఒకరు వచ్చి చదివి వినిపించండి. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 13 నుంచి 16 వరకు. 10వ అధ్యాయం 13 నుంచి 16 వరకు.
తన చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారి ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు సంవత్సరమైన దైవ కిరీటాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించి కూటమి ఏర్పాటు చేస్తున్నారు. ప్రార్థన చేయండి. ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేస్తే మన వర్తమానాన్ని విందాం. ఎవరు లేరా ప్రార్థన చేసేవాళ్ళు?
గల దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. గతించిన ఉదయం అంతయు కాచి కాపాడేవు తండ్రి, నీ రెక్కల చాటును భద్రపరిచావయ్యా. అయ్యా, ఈ సాయంకాల సమయంలో ప్రభా ఎందు నిమిత్తమైతే కూడి ఉన్నామో సమస్తము ఎరిగిన దేవుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, చిన్న బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నైనా ఇంకో దయా కిరీటాన్ని బిడ్డకు దయచేసినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అవును మేడం, స్తోత్రం.
అయ్యా నైనా చిన్నతనం నుంచే ప్రభా నైనా అయా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కుమార్తె వలె ప్రభా నైనా బిడ్డ ఎదగడానికి సహాయాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయా నైనా బిడ్డకు తోడుగా ఉండమని అడుగుచున్నాను ప్రభా. అయా నైనా నీ రెక్కల చాటునైనా ఇంతకాలం ప్రభా నైనా కాచి కాపాడిన విధానానికే నీకు వందనాలు ప్రభా. అయా ఇక ముందు కూడా ప్రభానైనా బిడ్డ ప్రభానైనా నీ యందు భయభక్తులు కలిగి ప్రభా నీ అందునైనా విశ్వాసముతోనునైనా చిన్నతనం నుంచే ప్రభానైనా నీ నడత నడుచుకునే భాగ్యం నా బిడ్డకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా నైనా కుటుంబాన్ని దీవించండి, తల్లిదండ్రులను దీవించండి ప్రభా. అయా బిడ్డని ఎటు రీతిగా పెంచాలో ప్రభా తల్లికి తండ్రి తగిన జ్ఞానమును దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా.
అవును మేడం, స్తోత్రం.
అయా అదే విధంగా ప్రభానైనా అయానైనా నీ కుమారుడు ప్రభ వాక్యాన్ని విత్తుచుండగా తండ్రి అయానైనా ఈ కుటుంబానికి ఏమైతే కావాలని ఎరిగిన దేవుడు కనుక ప్రభా అయా కుటుంబముతోను మాతోను మాట్లాడమని ప్రభా. అయానైనా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఈ చిన్న మనవుని పాద సన్నిధిలో ముద్రించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్. వాక్య భాగాలు చదివి దేవుని మహిమార్థమై ఏర్పాటు చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కూడికని ఏర్పాటు చేస్తున్న కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ, వారి బంధువులు, వారి సంబంధులందరికీ హృదయపూర్వకమైన వందనాలు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీకు చిన్న వాక్యాన్ని పరిచయం చేస్తాను. దానిలో నుంచి చదివిన లేఖనాల నుంచి కొన్ని సందర్భానుసారంగా ఈ సందర్భానికి సంబంధించి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా కొన్ని విషయాలను, వాక్యాలను తెలుసుకుందాం. 108వ సంకీర్తన, 107వ సంకీర్తన, 107వ సంకీర్తన 38వ వచనాన్ని చదువుకుందాం.
మరియు ఆయన
మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా
వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి పొందిరి.
ఏం పొందారట?
సంతానాభివృద్ధి
అండర్లైన్ చేసుకుని బైబిల్ అద్భుతమైన మాట. మరియు ఆయన, ఆయన అంటే ఎవరు?
వారిని
యేసయ్య. వారిని అంటే ఆ భార్యాభర్తలు, ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డలను ఆశీర్వదించగా వారు అధికముగా సంతానాభివృద్ధి పొందిరి. ఆశీర్వాదములో శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటి చెప్పండి? లోకంలో ఎవరు ఇవ్వలేరు ఈ ఆశీర్వాదాన్ని. ఏంటది? గర్భఫలం అనే ఆశీర్వాదం. అందరూ ఎవరినన్నా అప్పడిగితే ఇస్తారు 100 రూపాయలు, లేకపోతే ఏదైనా వస్తువు ఎరువిమ్మంటే ఇస్తారు, లేకపోతే చాలా చాలా మనకి తెలుసు కదా. ఒకసారి మీ నగలు ఇవ్వండి అంటే ఇస్తారు, మీ చీర ఇవ్వండి మళ్ళీ కట్టుకుని ఇస్తానంటే ఇస్తారు, పట్టుకెళ్ళి అక్క, పట్టుకెళ్ళి పిన్ని, పట్టుకెళ్ళి ఆంటీ అంటారు, ఇస్తారు, ప్రతిదీ ఇస్తారు. కానీ అందరూ అన్నీ ఇవ్వగలరు. కానీ దీనిని ఎవరినన్నా మీరు అడిగారు, నా గర్భఫలం ఇవన్నీ ఎవరినన్నా అడిగారు అనుకోండి, వాళ్ళు ఇవ్వగలరా? ఇవ్వలేరు. గర్భఫలం ఎవరిస్తారు చెప్పండి? యేసే ఆయన చెప్పాడు కదా, ఆయన వారిని అంటే ఆశీర్వాదము. అసలు నిజమైన ఆశీర్వాదం భూమి మీద ఏదైనా ఉందంటే అది గర్భఫలం అనే ఆశీర్వాదం. అది ఎలా అని మనం ఆలోచన చేస్తే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో విషయాలు ఉంటాయి. అయితే 127వ కీర్తన రాసింది మాత్రం ఇందాక మనం 128 చదివించాం, దివ్య గారు చదివారు. 127వ సంకీర్తన సొలొమోన్ గారు రాశారని ఉంటుంది పైన పుట్టినట్లు. ఏముంది? సొలొమోన్ ఎవరు? సొలొమోన్ ఎవరు? ఆయన నేపథ్యం ఏంటి? ఆయన గొప్ప రాజు, ఇంకా మంచి జ్ఞానవంతుడు. ఈ భూప్రపంచంలో ఇప్పటి వరకు అలాంటి జ్ఞానవంతుడు పుట్టలేదు. చాలా జ్ఞానవంతుడు. జ్ఞాన వివేకములు దేవుడు ఎవరికిచ్చాడు? సొలొమోనుకి ఇచ్చాడు. ఆయన ఒక కీర్తన రాశాడు. ఆ కీర్తన 157వ 50 కీర్తనలో 27వ కీర్తనగా మహాభక్తులు ఇందులో చేర్చారు. ఆ కీర్తనలు అంటాడు ప్రారంభంలో, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారు ప్రయాసము వ్యర్థమంటాడు. ఏ ఇంటిని గురించి ఆయన మాట్లాడుతున్నాడు అంటే దావీదు చెప్తాడు. ఏ ఇల్లు అంటే ఇప్పుడు అబ్రహాం గారు ఉన్నారు. ఈ ఇల్లుని వారు ప్లాను గీయించుకున్నారు, తాపి వారిని పిలిచారు, పని వాళ్ళని పిలిచారు. ఆయన ఆ పని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళు కట్టారు. ఇదంతా ఎవరు కడతారు చెప్పండి? ఎవరు కడతారు? మనుషులే కడతారు ఈ ఇల్లు. అయితే ఆయన ఒక ఇల్లు కడుతున్నాడు, అదే మన దేహం అనే ఇల్లు, మనం నివసించడానికి. అందుకే దావీదు ఏమంటాడని ఇందాక పాడాం, నువ్వు నన్ను పిండముగా ఉన్నప్పుడు చూసావు స్తోత్రం, ఎబినేజరే నేను పాడండి, నేను నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము, నేను నా ఇంటి మానక స్తుతించెదము, నేను పిండము వలె స్తోత్రం, మోసావు స్తోత్రం, నన్ను పిండము వలె ఆవు స్తోత్రం, నన్ను ఎబినేజరే ఇంతవరకు కాసితివి. ఆ పుల్లలు తీసేయండి, ఆ పొగ వస్తే గొంతు కట్టేస్తుంది. కొంచెం దూరంగా పెట్టండి.
పాపే ఏ పాపే
స్తోత్రం స్తోత్రం.
దుగ్గొస్తుందా?
ఎప్పుడు చూశాడంట? పిండముగా ఉండగా. ఇప్పుడు అబ్రహాం గారు ఈ కుటుంబం, బొడ్డుపల్లి అబ్రహాం గారు వారి కుమారుడు, ఇప్పుడు నేను నా ఇంటి వారు, అంటే మనం అందరం కూడా ఎవరిని స్తుతించాలి, ఎవరిని ఆరాధించాలి, ఎవరిని కనపరచాలి, ఎవరిని మహింపరచాలి, ఎవరిని కొనియాడాలి అని మనం ఆలోచన చేస్తే, ఆ గర్భఫలం ఇచ్చాడే, ఇస్తూ ఉన్నాడే, సంతానాభివృద్ధి కలిగి చేశాడే. ఏమని రాశాడు? మరియు ఆయనను వారిని బ్లెస్ చేయగా. ఇంగ్లీష్లో ఆశీర్వాదం అనే మాటకు బ్లెస్సింగ్, బ్లెస్సింగ్ అంటే ఆశీర్వాదం. ఆశీర్వదింపగా వారు అధికముగా ఏం పొందారు అంటే భూమి మీద అన్ని ఆశీర్వాదాలు లేకపోతే అన్ని అందరూ ఇవ్వగలరేమో కానీ ఎవరు ఇవ్వలేని శ్రేష్టమైన ఆశీర్వాదం ఏదైనా ఉన్నదంటే అది మాత్రం గర్భఫలం అనే ఆశీర్వాదం. నేను చాలాసార్లు మీకు చెప్పాను, ఒక ప్రియమైన భార్య ఒక ప్రియమైన భర్తకు భార్యగా ఉంది. ఆ భర్త ఆమె కోసం మంచులో తడిచిపోతూ 7 సంవత్సరాలు ఏం కాశాడు? మేకలు కాశాడు, గొర్రెలు కాశాడు, గొడ్డలు కాశాడు. ఎవరైనా? యాకోబు. ఎవరి కోసం? ప్రేమించిన ప్రియురాలు కోసం. ఒకప్పుడు ప్రియురాలు ఆవిడ, తర్వాత భార్య అయింది. ఆ ప్రేమికుడు ఎవరో కాదు, యాకోబు. ఆ యాకోబు ఆమె కోసం కష్టపడితేనంట, కష్టం ఆయనకి ఏమి అనిపించలేదంట. చాలా ఈజీగా ఆ సంవత్సరాలు గడిచిపోయాయని రాశారు బైబిల్లో. అయితే చాలా కాలక్రమేణా పరిస్థితులు మారుతూ వస్తూ ఉన్నాయి. ఆ దేశం సంప్రదాయ ప్రకారం చిన్నదానికి పెళ్లి చేయకూడదు. అందుకని ఆ లాబాను గారు ఏం చేశాడంటే, యాకోబు గారు మామగారు సొంత మేనమామ అతను, ఎవరికి? యాకోబుకి రిబ్కా సహోదరుడు ఎవరు? ఇస్సాకు భార్య అయిన రిబ్కా సహోదరుడు ఎవరు? లాబాను. మేనమామ ఇంటికి వెళ్ళాడు. మేనమామ ఒరే అబ్బాయి యాకోబు, నువ్వు రావటం, నువ్వు నా ఎముకనట్టున్నాడు, నా రక్త సంబంధివి, నా చెల్లెలు కొడుకు నువ్వు, కనుక నువ్వు నా ఇంట్లోనే ఉండు, నువ్వు ఊరికనే ఉండొద్దు అని అంటే, మాయ నాకు ఏం అవసరం లేదు మాయ, నీ కూతురు రాహేలు నాకు ఇచ్చి పెళ్లి చేయి అన్నాడు. నాకేమి ఇవ్వద్దు మాయ అంటే, లేదురా బాబు నువ్వు నీకు ఎంతో కొంత ఇస్తాను అని జీతానికి కుదిరాడు. 7 సంవత్సరాలు చేశాడు. లేయని పట్టుకొచ్చి చేస్తాడు. అలా కాలక్రమేణా గడిచిపోతూ ఉన్నాయి. లేయాకి పిల్లలు పుట్టేశారు. లేయాని ముందు ఆ దేశ సంప్రదాయం కాదు కనుక లేయాని చేశారు. లేయాకు దేవుడు పిల్లల్ని ఇస్తున్నాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు. మూయబడిన గర్భాలను తెరవగలిగిన వాడు ఎవరు? ఇప్పుడు గర్భఫలం ఇచ్చేది ఎవరు చెప్పండి? ఆయన లేయాని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు, పిల్లల్ని ఇవ్వటం ప్రారంభించాడు. రూబేను, యూదా, లేవి ఇలా పిల్లలు కలుగుతూనే ఉన్నారు. ఒక్కొక్క పిల్లోడికి ఒక్కొక్క పేరు పెడుతుంది ఆమె. ఇలా జరుగుతూ ఉండగా రాహేలుకి ఎవరు లేరంట, పిల్లలు లేరు. కనుక అక్క యందు ఏమొచ్చేసింది? అసలు పిల్లలు కలిగినటువంటి వాళ్ళ అక్కని చూసే ఆ చెల్లికి ఏమొచ్చేసిందంట? అసూయ వచ్చేసింది. వచ్చేసి ఇద్దరు పోట్లాడుకున్నారు, మాట మాట్లాడుకున్నారు. ఆమె ఏమందంటే, ఎవరు? లేయా ఏమందంటే రాహేల్ని, నీకేం తెలిసే, నువ్వు గొడ్డు మొద్దాను, నీకు అందుకే పిల్లలు లేరే, అలాగ ఇలాగని చెల్లి అని కూడా చూడలేదు, లెఫ్ట్ అండ్ రైట్ మాట్లాడింది మొహమాటం లేకుండా. ఎవరు? లేయా. ఎవరిని? చెల్లైన రాహేల్ని. రాహేల్కి విపరీతమైన బాధ వచ్చేసి అలా ఆయన దగ్గరికి వచ్చేసింది. ఆదికాండం 30 అధ్యాయం, ఆదికాండము 30 అధ్యాయం తీసుకోండి. ఆదికాండం 30 అధ్యాయం. రాహేలు
పిల్లలు కనకపోవుట చూచి తాను అక్కయందు అసూయపడి అక్కయందు అసూయపడి
మైక్ ఉంది కదరా, ఎవరన్నా అసూయపడిందంట? ఆ మైక్లో చదవచ్చు కదా, అందరికి వినపడుతుంది.
అక్కయందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలమిమ్ము, యాకోబు
యాకోబుతో ఎవరిని అడుగుతుంది? యాకోబుతో అంటుందంట, నాకు పిల్లలు నీరు ఇయ్యి లేని ఎడల
నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదనెను.
ఏమైపోద్దంట? పిల్లలు లేకపోతేనే చచ్చిపోవాలా? నిజమే ప్రియులారా, ఆమె బాధ పరిస్థితులు ఆ దినాలు అలాంటివి. లేని ఎడల ఏమివ్వకపోతే చచ్చిపోద్దంట. ఎవరితో అంటుంది? తన పెనిమిటితో యాకోబుతో అంటుంది. ఇవి చాలా అందగత్తె. ఎవరు? రాహేలు. లేయా కూడా అందగత్తె, కానీ కళ్ళు మాత్రం జబ్బు కళ్ళు. అంతేనా? అలాగే ఉంది బైబిల్లో. ఇంకా దానికి విపరీతమైనటువంటి వ్యాఖ్యానం చేయదలుచుకోలేదు. మంచిది ప్రియులారా, గర్భఫలమిమ్ము లేని ఎడల నేను చచ్చానంటే యాకోబు గారు, అయ్యి బాబు నువ్వు చచ్చిపోతే అసలు నీకోసమే కదంటే బాబు 7 సంవత్సరాలు మీ నాన్న నన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీరు తాగించిన, కూడు తిన్నా తినకపోయినా, ఆ మండు టెండల్లో, అడవుల మధ్యలో, ఆ అరణ్యంలో, ఆ సింహాలు ఎలుగుబంట్ల మధ్యలో ఇన్ని బాధలు పడి నీకోసం నేను ఇంత చేసి నిన్ను పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నీకు పిల్లలు లేరని నువ్వు నన్ను ఏమంటున్నావు, వచ్చి గర్భఫలం ఇయ్యి లేకపోతే నేను అన్నాడంట. ఎవరు? అప్పుడు యాకోబు ఏమంటున్నాడో చూడండి.
యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా
ఎందుకు వచ్చింది కోపం
గర్భఫలము
అంటే ఆయనకు తెలుసు, యాకోబుకు తెలుసు, మహనయీము దగ్గర, యబ్బోకు రేవు దగ్గర దేవుడు ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? వెళుతున్నప్పుడే ప్రత్యక్షమయ్యాడు. యాకోబు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, మరలా నువ్వు తిరిగి వస్తావు. 28వ అధ్యాయంలో మనకు ఆ విషయాలు కనపడుతూ ఉంటాయి. ఇలా చెప్పినటువంటి దేవుడు ఎవరో ఎవరికి తెలుసు? యాకోబు. ఈ రాహేలుకి ఎంచోపు విగ్రహారాధన. ఆ నాన్నోళ్ళ ఇంట్లోంచి ఒకప్పుడు ఏం తెచ్చేసుకుంది? గృహ దేవతలు తెచ్చుకుంది. ఏ దేవతలు? ఇంటి విలవేల్పులు అంటారు ఆ దేశంలో. ఏమంటారు? ఇంటి ఇలవేల్పు దేవతలు అంటారు. వాళ్ళని ప్రతిమలు తెచ్చుకుని ఆ నాన్న చెక్కింగ్కి వస్తే ఏం చేసింది ఒకప్పుడు చెప్పండి? ఏం చేసింది? గంపలో వేసి గంప మీద గుడ్డలెట్టి ఆ గుడ్ల మీద ఆమె కూర్చుని ఆ నాన్న వచ్చి గుడారం అంతా చెక్కింగ్ చేస్తుంటే, తడుగుతూ ఉంటే, పరిశీలన చేస్తుంటే ఈమె మాత్రం అందులో అవి పెట్టేసి అందు మీద కూర్చుంది. ఏమ్మా బుజ్జి రాహేలు లెగవేంటి అని అడిగితే, నానా నేను కడగా ఉన్నాను, లేవలేను, చాలా విపరీతమైన నీరసం వచ్చింది యాక్టింగ్ చేసింది. చేసి మొత్తానికి ఎలా అయితే ఆ గృహదేవతల్ని దాచుకుంది, అలాగే ఆమె దగ్గరే ఉన్నాయి. ఈమె యెహోవాను గురించి సరైనటువంటి అవగాహన లేదు. గర్భఫలము వాళ్ళ అక్కకి ఎవరిచ్చారో కూడా ఈమెకి తెలియట్లేదు. అందుచేతనే అసూయ వచ్చేసింది. అంత మాత్రమే కాదు, కోపానికి ఆవేశానికి గురైపోయి భర్తతో అంటుంది, ఎందుకు వచ్చిన జీవితం, నువ్వు నాకు పిల్లలు ఇస్తే అయ్యి లేకపోతే చచ్చిపోతానంది. యాకోబు కంటే ఇప్పుడు ఆ మీద ప్రేమ పుట్టుకు రాలేదు, కోపం వచ్చింది, మండాను. ఆ మాట విపరీతం, అది ఎప్పుడు వాడు మండింది. ఒరే మంట బాగా, ఏంట్రా నీకు అంత కడుపు మంట లేకపోతే అంత కోపం ఏంట్రా అంటాం. విపరీతమైనటువంటి కోపం, ప్రచండమైన కోపం అంటారు దాన్ని. కోపము మండెను, మంట, ఆ తీవ్రత, మంట మండుతుంటే దగ్గరలో నిలబడగలమా? ఆ హీట్కి ఆ టెంపరేచర్కి ఏమవుతాం? దూరంగా పారిపోతాం, అంటే కొంచెం దూరంగా జరుగుతాం. ఇక్కడ యాకోబు కూడా అలాగే కోపాన్ని వ్యక్తపరచడానికి ఆ మాట వాడారు. యాకోబు కోపము మండెను, రగులుకొనెను.
అతడు నేను నీ గర్భఫలమును దేవునికి ప్రతిగానున్నానా నేను.
ఏమన్నాడు? ఇప్పుడు ఇక్కడ మీకు ఏమర్థమైంది చెప్పండి? గర్భఫలము ఇచ్చేవాడు దేవుడు, నేను మాత్రము కాను, నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను నిమిత్త మాత్రుణ్ణి అని యాకోబు ఎవరికి చెప్పాడు? రాహేలుకి చెప్పాడు. తర్వాత ఆమె గ్రహించింది, దేవుణ్ణి అడిగింది. అప్పుడు ఆమెను దేవుడు ఏం చేశాడో చూడండి, మీకు అది చదివి వినిపిస్తాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో అదే 30 అధ్యాయములో 22 కాడి నుంచి దేవుడు రాహేలును
జ్ఞాపకము చేసుకుని ఆమె మనవిని ఆమె గర్భము తెరిచెను.
ఎవరు తెరిచారు ఇప్పుడు? యాకోబా? కాదే. ఆమె మనవి విని, ఎవరి మనవి? ఇప్పుడు రాహేలుకి ఇలా మనవి చేయాలని ఎవరు చెప్పారు? యాకోబే చెప్పాడు. భర్త తన భార్యకి చెప్పాడు, అమ్మా నేను గర్భఫలం ఇచ్చేవాడిని కానీ ఇచ్చేవాడు దేవుడని చెప్పగానే అప్పుడే వెలిగింది ఆమెకు బలుపు. అప్పుడు అర్థమయ్యి దేవునికి ప్రార్థించటం ప్రారంభించింది. అప్పుడు అంటే దేవుడు ఏం చేసుకున్నాడు, ఏం చేశాడు? జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని, అంటే ఆమె ప్రార్థన విని
మనవి విని ఆమె గర్భము తెరిచెను.
ఆమె గర్భము తెరిచెను.
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను.
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని, అబ్బా అద్భుతమైన స్టేట్మెంట్ వేసింది కదా రాహేలు, నా నింద తొలగిపోయింది అంటే అప్పుడు దాకా ఆమె అందరి చేత ఏం చేయబడింది? నిందించబడింది, నిందలు మోసింది. నువ్వు పైకి ఎర్రగా ఉన్నావే, బుర్రగా ఉన్నావు, నీ అందాన్ని చూసి ఓ మిడిచిపడిపోతున్నావు. అలాగే చాలా మంది అసలు మీ ఆడోళ్ళు మాట్లాడే మాటలు అసలు అసూయ ఎక్కువ మీకు. అసలు బైబిల్లోనే ఉంది, అసలు అసూయ మామూలు అసూయ ఉండదు. ఆ పక్క ఆవిడ 10,000 రూపాయలు చీర కట్టింది అని అంటే మీరు మీ ఆయన రాత్రి ఆడికి నిద్ర ఉండదు, ఇంకా ఆడికి ఇంకా నిద్ర ఉండదు.